ఇచ్చేసిన మన కొత్తపల్లి బ్యాంక్ మేనేజర్ గారికి మా చంద్రుతాండ రైతుల పక్షాన సార్ గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఎందుకంటే నిన్ననే 2 లక్షల రుణమాఫీ అవ్వడము రైతుల ముఖంలో సంతోషం వ్యక్తం చేస్తూ, మరియు ప్రభుత్వం ఆదేశాల ప్రకారం బ్యాంక్ వారే మన ఇంటికి వచ్చి రుణమాఫీ సంతకాలు, డాక్యుమెంట్లు తీసుకోవడం చాలా రైతులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంటింటికి తిరిగి మన మేనేజర్ గారు డాక్యుమెంట్ చేసుకొని ఈ రోజు నుంచే వాళ్ళకు వాళ్ళ భూములు చూసి డబ్బులు ఇచ్చే విధంగా సార్ కృషి చేస్తున్నారు. దానివల్ల మా చంద్రుతాండ రైతుల పక్షాన సార్కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరూ ప్రతి ఊర్లో కూడా ఇంత పెద్దంలో రుణమాఫీ చేసిన ప్రభుత్వానికి మంచి పేరు రావాలంటే బ్యాంకర్సే ఇంటికి వచ్చి డాక్యుమెంట్ చేసుకుంటే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని, బ్యాంకర్లు కూడా ప్రభుత్వానికి ఇక్కడ రైతుల పక్షాన వాళ్ళు సపోర్ట్గా ఉండి చేస్తున్నారు కాబట్టి అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, రైతులకు ఇంత మంచి అవకాశం ఎప్పుడు భారతదేశంలో ఎప్పుడు రాలేదు. అది తెలంగాణ రైతుల అదృష్టంగా భావించి మనమందరము ఈ ప్రభుత్వానికి అండగా నిలవాలని కోరుతున్నా.